నీ పిల్లలు నన్ను విడిచి దైవము కాని వాటి తోడని ప్రమాణము చేయుదురు. నేను వారిని తృప్తిగా పోషించినను వారు వ్యభిచారము చేయుచు వేశ్యల ఎండలో గుంపులు కూడుదురు. నేను ఎట్లు నిన్ను క్షమించుదును? బాగుగా బలిసిన గుర్రముల వలె ప్రతివాడు ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి ఏం చేస్తాడంటే సకిలిస్తాడట నోరు. పొరుగువాడి భార్య కనపడుతుంది చూడు, హిహిహిహి అంటుంటాడట. సకిలించడం అంటే తెలుసు కదా, గుర్రం సకిలించి చూడండి, భార్య మాట్లాడుతుంటే నమస్కారం నమస్కారం నీకేం నమస్కారం అంటుంటాడు. పక్కన వాళ్ళ భార్య మాట్లాడితే నోరంతా సకిలిస్తుంటాడు. హల్లెలూయా. నోరంతా అంత ఇంపుకుంటుందంట పక్కనోడి భార్య మాట్లాడుతుంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అటువంటి వ్యక్తులను వారి అంతరంగములో ఏముందంట? పొరుగువాని భార్య ఉందంట వారి అంతరంగంలో. కొంతమంది అంతరంగంలో వేశ్యాగృహాలు, కొంతమంది అంతరంగంలో దొంగతనములు. ఈరోజు నీ అంతరంగంలో ఏముందంట? రక్షణానంద భాగ్యమే. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాల. నీ అంతరంగంలో ఏముందంట? రక్షణలో ఆనందించడము. దేవునికి స్తోత్రం. దేంట్లో ఆనందించాలా? రక్షణ. రక్షణ అంటే ఏంటి? యేసు నా పాపముల నిమిత్తము మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచెను. నేను యేసునందు విశ్వాసముంచాను. ఆయన రాకడ వరకు నేను నిరీక్షిస్తాను. రక్షణ. హల్లెలూయా. నిరీక్షిస్తావా? నిరీక్షిస్తాను. మళ్ళీ అడుగుతున్నాను, నిరీక్షిస్తావా? నిరీక్షిస్తాను. మళ్ళీ అడుగుతున్నా, ఎదురు చూస్తావా? ఎదురు చూస్తాను. మరి ఎదురు చూస్తే దేంట్లో ఆనందించాలి? రక్షణలో ఆనందించు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలండి. రక్షణలో ఆనందించాలంటే ఏం చేయాలి? వాక్యము చదవాలి. హల్లెలూయా. రక్షణలో ఆనందించాలంటే ఏం చేయాలి? దేవుడు నీకు అనుభవాలు ఇస్తే దాన్ని పాటలుగా రాయాలి. హల్లెలూయా. దేవుడు నీకు రక్షణలో ఆనందించాలంటే ఏం చేయాలి? నీకున్నటువంటి దాంట్లోనే లేని వారికి ఆహారం పెట్టాలా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీకేమొచ్చింది? ఆనందం, ఆనందం, ఆనందం. రక్షణలో ఆనందించాలంటే ఏం చేయాలి? వాక్యాన్ని అంతరంగంలో పెట్టుకోవాలి, వాక్యాన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందాక చెప్పా కదా, కొంతమంది అంతరంగాల్లో ఏముంటాయి? వైన్ బాటిళ్ళు. కొంతమంది అంతరంగాల్లో వేశ్యలు, కొంతమంది అంతరంగాల్లో పక్కింటోడి భార్య, కొంతమంది అంతరంగాల్లో లేకపోతే పక్కింటోడి భర్త, కొంతమంది అంతరంగాల్లో. కానీ మన అంతరంగంలో దేవుని వాక్యం ఉంటుంది. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. దేవుని స్తోత్రం, గట్టి కొట్టండి. హల్లెలూయా. మన అంతరంగములో దేవుని వాక్యం ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయబడుతుంది? మనకు ఏం కలుగుతుందంట? దేవుని వాక్యం అబద్ధం ఆడనీయదు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు అబద్ధం ఆడాలని ట్రై చేయి. నువ్వు అబద్ధం ఆడావంటే నువ్వు ఆనందించట్లా దేవుని వాక్యంలో. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు రక్షణలో ఆనందించట్లేదు అనేది ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? నువ్వు అబద్ధం ఆడుతున్నావంటే. ఒకవేళ నువ్వు అబద్ధం ఆడిన తర్వాత నీకు నిద్ర పట్టట్లేదా, నీకు అనవసరంగా అబద్ధం ఆడని అనిపించిందా అంటే నువ్వు అప్పుడు రక్షణలో ఆనందిస్తున్నావు. చప్పట కొట్టండి గట్టిగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక చిన్న పాపం చేయాలన్నా కూడా వణికిపోతావు. ఎందుకు తెలుసా? నీ లోపల అంతరంగం నిన్ను కుదేలు చేస్తుంది. ఎందుకు తెలుసా? నువ్వు వేరే ట్రాక్లో ఉన్నావు. ఏం ట్రాక్ అది? దేవుని వాక్యం అనే ట్రాక్లో ఉన్నావు. ఇప్పుడు చిన్న రాయి అయినా ఆ ట్రాక్ మీద ఉంటే అది ఇబ్బంది కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు ఏ ట్రాక్లో ఉన్నావు? నీ ట్రాక్ మీద ఏదైనా చిన్న తప్పు, చిన్న ఆ రాయి లేకపోతే చిన్న పాపం ఏదైనా వచ్చినా కూడా నువ్వు కుదేలైపోతావు. అందుకని ఏంటి, నువ్వు వెంటనే క్షమించమని ప్రభువుని అడుగుతావు. దేవునికి.